Hi friends, welcome to my channel Jathin Poojitha food court. ఈరోజు మేము చేయబోయే రెసిపీ దోసకాయ పచ్చడి. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పల్లీలు, పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసి కొంచెం సేపు చల్లార్చుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో చింతపండు, ఫ్రై చేసుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, కొబ్బరిని వేసుకోవాలి. తర్వాత వేరొక కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దానిలో సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అవిసె గింజలు 1 టేబుల్ స్పూన్ వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. దానిలోనే చిన్నులపాయలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, దోసకాయ ముక్కలను వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇవి ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, దంచుకున్న చిన్నులపాయ వేసుకొని ఫ్రై అవనివ్వాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంగువ వేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసుకొని మరికొన్ని దోసకాయ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని దానిలోకి సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన దోసకాయ పచ్చడి రెడీ. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.